మంచు ఫ్యామిలీలోని గొడవ రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది. 2 రోజుల క్రితం మొదలైన ఈ గొడవ సోమవారం పోలీస్ స్టేషన్కు చేరింది. తొలుత manchu manoj పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయగా ఆ వెంటనే manchu mohan babu రాచకొండ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఇద్దరూ తమని తాము సమర్థించుకుంటూ ప్రెస్ నోట్లు రిలీజ్ చేశారు. కానీ అసలు గొడవకి కారణమేంటి అనే విషయాన్ని మాత్రం మంచు ఫ్యామిలీలో ఎవరూ స్పష్టంగా చెప్పలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు కుటుంబ వివాదంపై సినీ నటుడు మోహన్ బాబు గారు తాజాగా స్పందించారు. మంగళవారం రాత్రి తన ఇంటి చోటు చేసుకున్న ఘటనపై ఆడియో మెసేజ్ విడుదల చేశారు. మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, మిమ్మల్ని ఎలా పెంచాను, అందరికంటే నిన్నే ఎంతో గారాబంగా పెంచాను. కానీ ఈరోజు ఇలా వివాదాలు సృష్టించడం చాలా బాగాలేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ వ్యవహారంపై మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్తున్నారట మోహన్ బాబు గారు. దాని గురించి మాట్లాడుతూ, నా మిత్రుడు చిరంజీవి గారికి దగ్గరికి వెళ్తున్నా, అక్కడికి రా మనోజ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా మోహన్ బాబు విషయంపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మీడియాపై మోహన్ బాబు గారు దాడి చేయడంతో మోహన్ బాబు గారిపై కేసు నమోదైందట. తాజాగా ప్రస్తుతం న్యూస్ కూడా వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.